మ్యాచ్లు వరుసగా ఓడిపోతూ బీభత్సమైన ఫ్రస్ట్రేషన్లో ఉన్న ఆర్సీబీ ఫ్యాన్స్ను కాస్త లైట్ చేసేందుకు ట్రై చేస్తున్నాడు సూపర్ స్టార్ virat kohli. నిన్న కోల్కతాతో జరిగిన మ్యాచ్లో అందరినీ అలాగే ప్రాంక్ చేసి నవ్వించాడు. కోల్కతా ముందు బ్యాటింగ్కి దిగ్గా ఫస్ట్ ఓవర్ తనే వేస్తున్నట్లు ఎంపైర్ దగ్గరికి వెళ్ళి ఆరెంజ్ క్యాప్ ఇచ్చాడు Kohli. ఆ తర్వాత రన్అప్ ప్రాక్టీస్ చేసి క్రీజ్లోకి వస్తున్న Narine ముందుకు వెళ్ళి పుష్ప స్టైల్లో జుకేగా నై అంటూ బిల్డప్ కూడా ఇచ్చాడు. Narine Kohli bowling చేస్తున్నాడని చూసి పెద్దగా నవ్వేశాడు కూడా. I will kill you అంటూ Narine ముందు బిల్డప్ ఇచ్చిన Kohli తర్వాత ఎంపైర్ దగ్గరికి వచ్చి క్యాప్ తీసేసుకున్నాడు. సో ఇదంతా ప్రాంక్ చేశాడని అర్థం చేసుకున్న ఎంపైర్లు కూడా నవ్వుకున్నారు. మ్యాచ్కు ముందు Kohli బౌలింగ్ ప్రాక్టీస్ చేయడంతో నిజంగానే బౌలింగ్ వీక్ అనిపించుకుంటున్న ఆర్సీబీకి బౌలింగ్లోనూ Kohli హెల్ప్ అవుదాం అనుకుంటున్నాడని ఫ్యాన్స్ అనుకున్నారు. కానీ ఇదంతా జస్ట్ జోక్గా చేశాడు Kohli. Kohli జోక్ సీరియస్గా తీసుకున్న కోల్కతా 222 రన్స్ కొడితే యాంటీ ఫ్యాన్స్ ఏమో గతంలో ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే మ్యాచ్లో Kohli బౌలింగ్ చేస్తే అప్పటి చెన్నై బ్యాటర్ ఆల్బీ మోర్కెల్ కొట్టిన భారీ సిక్స్ల వీడియోను ట్రెండ్ చేస్తున్నారు.